రైట్. యా కోటేశ్వరరావు గారు, విజయ్ గారు విజయ్ గారు ఇక్కడ సీఎం అభ్యర్థి ఎవరన్నది ఇప్పుడు ప్రధానమైనటువంటి ప్రశ్న. సో ఇంకొక నాకు తెలిసి విత్ ఇన్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో సీఎం ఎవరన్నది డిక్లేర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ప్రధానమంత్రి కూడా మహారాష్ట్ర ప్రయాణం అవుతున్నారు, లేదా మహారాష్ట్ర నుంచి ప్రధాని కలవడానికి వెళ్తున్నారు. ఒక చర్చ అయితే నడుస్తోంది. సో సీఎం అభ్యర్థి ఎవరు అన్నది ప్రశ్న. ఎందుకంటే ఇప్పుడు షిండే అవుతారా లేదంటే ఫడ్నవీస్ అవుతారా? భారతీయ జనతా పార్టీకి ఈసారి సెంచరీ దాటి కూడా నూట ఇరవైలో పడ్డారు వాళ్ళు. సో మ్యాజిక్ ఫిగర్ని ఆల్మోస్ట్ టచ్ అవుతుంది భారతీయ జనతా పార్టీ.
ఆలో ఇప్పుడు ఇదొక పెద్ద ఇష్యూనే ఆ పార్టీకి సంబంధించి. మేము నీతిమంతులము, సుబ్ అదే సుబ్బిని శుద్ధపూసలాగా ఇన్నాళ్ళు చెప్పారు కదా, ఎందుకు అప్పుడు ఉద్ధవ్ థాక్రే ఏం చేయమంటే తక్కువ సీట్లు వచ్చిన వాళ్ళని మేము ఎట్లా సీఎం చేస్తాము అనే ప్రశ్న వస్తే చీల్చి ఆ ప్రశ్న చేశారు.
ఒకవేళ అదే జరిగితే మళ్ళీ వీళ్ళు కలిసిన ఆశ్చర్యపోవద్దు. అవును.
ఇప్పుడు దాదాపు నూట ఇరవై సీట్ల దాకా వచ్చినటువంటి వాళ్ళు తక్కువ ఎంపీ తక్కువ ఎమ్మెల్యేలు ఉన్నటువంటి వ్యక్తిని ప్రజాస్వామ్య సూత్రం కాదు, మెజారిటీ మేము వచ్చినాం, కలిసి పనిచేసినాం, అప్పుడు సీఎం ఇస్తామని లేదు. మరి ఇప్పుడు ఇప్పుడు sitting M C M sitting C M ఇస్తారా ఇవరా అనేది తేలుతుంది.
Sitting C M.
ఇస్తే బీజేపీలో ఉన్న క్యాడర్ అంతా ఒప్పుకుంటారా? ఫడ్నవీస్ కూడా ఒప్పుకుంటారు. ఫడ్నవీస్ అంటే అప్పుడు ఏదో అడ్జస్ట్ అయ్యాడు, అప్పుడేంది పార్టీ హైకమాండ్ చెప్పడము ఇంకేదో అవసరము ఇదంతా అని.
అవును అవును
లేదా ఇప్పుడు నెక్స్ట్ లె నెక్స్ట్ ఇప్పుడు ఒకవేళ షిండేకి ఇచ్చినా బలవంతంగానైనా బీజేపీ క్యాడర్ ఒప్పుకోవాల్సిందే, ఫడ్నవీస్ అయినా ఒప్పుకోవాల్సిందే. ఎందుకంటే సెంట్రల్లో వాళ్ళది నడుస్తు ఉన్న మోడీ అండ్ అమిత్ షాది చెప్పిందే వేదము, నడిచేదే అది నడుస్తున్నటువంటి అంతే, కాదని పోలేరు.
అవును, కాదని పోలేరు కూడా.
ఎవరి పార్టీలు అటు ఇటు ఉన్నా వాళ్ళ మీద కూడా సిబిఐ ఈడీ అవన్నీ ఒకటి ప్రయోగించే అవకాశం రెడీగా ఉంటాయి.
రెడీగా ఉంటాయి, జస్ట్ కడప దాటుడే లేట్.
మరి భయపడి ఉంటారా, లేకపోతే మైనార్టీ అయినా మేము ఇచ్చేస్తాం అంటే అక్కడ బీహార్లో ఉన్నటువంటి సిచ్యువేషన్ లాగా. ఎందుకంటే అక్కడ బీహార్ ఆయనకి ఎక్స్పీరియన్స్ ఉండే, ఈయన కూడా ఆల్రెడీ సీఎంగా చేసినటువంటి, ఇవ్వకపోతే షిండే కూడా ఈజీగా మారతాడు.
అవును అవును
సీఎం కనుక ముఖ్యమంత్రి పోస్ట్ ఇవ్వకపోతే ఈజీగా మారుతాడు. ఇప్పుడు ఎందుకండి
అవును
ఆల్రెడీ అనౌన్స్ చేశారు sir, announce చేసేసారు.
original original Shiv Sena Shiv Sena Shiv Sena combined, N C P combined, Congress, ఈ మూడు కలిస్తే చాలు కంబైన్డ్ ఉన్నటువంటి. మళ్ళీ ఇప్పుడు బీజేపీ అధికారంలోకి వచ్చే సమస్య కూడా లేదు. నేను అదే అంటున్నా, ప్రాంతీయ పార్టీలను నాలుగు ముక్కలు చేయడం వల్ల వచ్చినటువంటి ఫలితం ఇది.
అవును.
అయ్యా ఇప్పుడు ఆ నాలుగు ముక్కలు మళ్ళీ ఒకటైనా అనుకో, ఇది పక్కకు పోయేటువంటి అవకాశం కూడా ఉంటుంది. మరి అట్లాంటి సిచ్యువేషన్ క్రియేట్ చేస్తారా? లేదు ఇన్ని రోజులు చేసినా మళ్ళీ ప్రజలకు భయపడి మళ్ళీ ఏమనుకుంటారో, దేశవ్యాప్తంగా పరువు పోతుందని షిండేనే చేస్తారా? షిండేని చేస్తే ప్రజాస్వామ్య సూత్రం ఎట్లా అవుతుంది? మరి తక్కువ ఎమ్మెల్యేలు ఉన్నటువంటి వ్యక్తిని సీఎంగా చేసి, ఇవన్నీ ప్రశ్నార్థకంగా ఉన్నాయి. ఇవన్నీ చర్చకు వస్తాయి. లేదు చర్చకు వచ్చినా పెద్ద విషయం ఏం కాదు,
విషయం ఏంటంటే రెండు కూటముల్లో కూడా ఎవరు కూడా ముఖ్యమంత్రి అభ్యర్థిని ప్రకటించలేదు.
ప్ర ప్రకటించలేదు.
అవును
ఇప్పుడు అదే చెప్తుండొచ్చు. ఒకవేళ వాస్తవానికి బీజేపీ జనరల్గా ఇటువంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు ఒప్పుకోదు, ఎందుకంటే నూట ఇరవై సీట్లు వచ్చిన తర్వాత మేమెందుకు ఉండాలి, లేకపోతే ఇంకొక ఎన్సీపీ మన అజిత్ పవార్ కూడా కాదు, శరద్ పవారే వస్తాడు. డిప్యూటీ సీఎం ఇస్తా అంటే వాళ్ళ బిడ్డని డిప్యూటీ సీఎం చేస్తా అంటే ఆయన ఊరికి వస్తాడు, సరిపోతాయి ఇక ముప్పై చాలు.
అవును అవును
ఇప్పుడు ఇరవై ఉన్నాయి అంటే ఇంకో ముప్పై వస్తే కథమే, నూట ఇరవై ఉన్నాయి. అటువంటి అటువంటి ఇట్లాంటి ప్లేయర్స్. ఎందుకంటే అవతల వైపు నాలుగు ముక్కలు ఉన్నప్పుడు, నాలుగైదు ముక్కలు ఉన్నప్పుడు ఏదో ముక్కను దగ్గర చేసుకోవడం, ఈ ముక్క యాభై పోతే పోయినాయి అనుకునే అవకాశం కూడా ఉంటుంది. సెంట్రల్లో పవర్ ఉన్నటువంటిది. ఇప్పుడు గవర్నర్ ఏం చేస్తాడంటే ఫస్ట్ ఎవరైతే సింగిల్ లార్జెస్ట్ పార్టీ ఉన్నారో వాళ్ళని పిలుస్తారు. వాళ్ళని పిలిచిన వెంటనే కేంద్రంలో అధికారం ఉన్న తర్వాత ఎవరైనా ఈజీగా అయిపోతుంది. బీజేపీని నూట ఇరవై ఆరు తోటి కూడా పిలిచినా ఈజీగా షిండే వదులుకోవచ్చు, వీళ్ళందరినీ వదులుకోవచ్చు.
అవును
బీజేపీ దానికి తెగిస్తే మాత్రం మాకు పొత్తు ఎలక్షన్ ముందు పొత్తు పెట్టుకున్నామేమో కాబట్టి మాకే సీఎం కావాలి అని అంటే వీళ్ళని త్యజించైనా అజిత్ పవారో ఏ ఒక్కరు సా ఏ ఒక్కరు వచ్చినా చాలు, లేదా ఇందులే చీల్చవచ్చు.
అవును.
షిండేనే గెలిచిన యాభైలలో ఈజీగా చీల్చవచ్చు వాళ్ళ పార్టీని. మళ్ళీ షిండే పార్టీని కూడా చీల్చే అవకాశం ఉంటుంది, అజిత్ పవార్ పార్టీని చీల్చే అవకాశం ఉంటుంది. అవసరమైతే కాంగ్రెస్ కాంగ్రెస్ వచ్చిన ఇరవై, కాంగ్రెస్ ఘోరమైనటువంటిది ఇరవై, పోయినసారైనా నలభై నాలుగు వచ్చినాయి కాంగ్రెస్కి, ఇప్పుడు ఇరవై ఇరవై ఒకటిలోనే లీడ్లో ఉన్నారు.
నాలుగు పార్టీలు మళ్ళీ ఎనిమిది పార్టీలు అవుతాయా? అవును అవును అవును. ప్రస్తుతానికి నైంటీలో.
ఘోరమైనటువంటి బో తోపులంతా పోయారు, ఇక్కడ తెలంగాణ నుంచి కూడా పోయి ప్రచారం చేసినటువంటి సిచ్యువేషన్ ఉన్నది. ఈ రకమైనటువంటి సిచ్యువేషన్ కాంగ్రెస్ పార్టీకి రావడం మరింత బాధాకరమైనటువంటి అంశము. రాజకీయ ప్రత్యామ్నాయ ఆర్థిక విధానాలు కాంగ్రెస్ పార్టీ అట్టర్ ఫ్లాప్ అవుతున్నాయి.
సార్ నేను కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను.
ఈ విధానాలు లేకనే ఈ రకమైనటువంటి పరిస్థితి వచ్చింది. ఇప్పుడు అక్కడ సీఎం ఎన్నుకోవడం కూడా ఒక రకమైన, అంటే ఈ ఐదేళ్ళు ఉంటుంది.
ఈవెన్ దీంట్లో అజిత్ పవార్ కూడా ఆయన ఆయన కూడా కొంత ఆశ పెట్టుకున్నాడు. ఎందుకంటే ఆయన వల్లనే షిండేకు బీజేపీకి మధ్యలో కొంత మధ్యవర్తిత్వం చేసిన
వచ్చినాం మేము వచ్చినాం చే
అయితే ఆయన
అన్నటువంటిది కూడా ఆరోపణ
ఆయన
పోస్టర్లు కూడా బయటకు
వినిపించింది.
ఇంట్లో కూడా మధ్యవర్తిత్వం ఎవరు చేసింది?
వచ్చినాయి సార్, సీఎం అభ్యర్థి.
అజిత్ పవార్ ఇంటర్వ్యూలో కూడా చెప్పిండు, మొత్తం మధ్యవర్తిత్వం అదానే చేశాడు అని కూడా.
అవును,
ఇంట్లో మొత్తం దళారీగా వ్యవహరించింది, రాజకీయ దళారీగా వ్యవహరించింది అదానే, ఆ కార్పొరేట్ శక్తులే వ్యవహరించాయి అనేది కూడా ఆయన ఒక ఈ ఎలక్షన్ టైంలో ఓ పత్రిక ఇంటర్వ్యూలో చెప్పడం కూడా జరిగింది.
కార్పొరేట్ శక్తులు ఇన్వాల్వ్ అయినాయి.
ఇప్పుడు ఇవన్నీ పోతాయి. ఇప్పుడు నూట ఇరవై వచ్చింది బీజేపీకి, నూట ఇరవై దాకా టచ్ అవుతున్నటువంటి సందర్భంలో అక్కడ ఆగే మేమే సీఎం అంటారు. నేను అనుకుంటే బీజేపీ వాళ్ళే మ్యాక్సిమం సీఎం పోస్ట్ తీసుకునే అవకాశం ఉంటుంది. ఒక డెమోక్రసీలో కూడా అదే వస్తుంది. వాళ్ళ పార్టీ విత్ ఇన్ the పార్టీలో అంటారు నూట ఇరవై వచ్చిన మెజార్టీ ఉన్న తర్వాత మరి అప్పుడే ఉద్ధవ్ థాకరేకి ఇస్తే అయిపోతే చీల్చాల్సినటువంటి అవసరం లేకుంటుండే కదా.
అవును అవును
ఇప్పుడు కూడా మేము షిండేకి మళ్ళీ కంటిన్యూ చేస్తామని చెప్పినామా అని అంటారు. షిండే ఏమంటాడు, నేను ఆమ్ ఆద్మీ మనిషిని, నేను కామన్ మ్యాన్ సీఎంని, నాది నాకు ఇవ్వాలని షిండే ఎట్లాగ అడుగుతాడు.
అవును అవును.
ఇవ్వకపోతే ఏంటంటే ఇవ్వకపోతే మళ్ళీ ఉద్ధవ్ థాకరేని చేసినట్టు ఈ షిండేని చీల్చడం పెద్ద సమస్య కాదు. ఉద్ధవ్ థాకరే నుంచి వీళ్ళని చీల్చినట్టు షిండేని చీల్చడం కూడా పెద్ద సమస్య కాదు. చూడాలి ఇవన్నీ ఈ పరిణామాలు ఎట్లా జరుగుతాయో.
యా, ఒక నిమిషం. కోటేష్ రామ్మోహన్ రావు గారు మనతో పాటు అందుబాటులో ఉన్నారు. రామ్మోహన్ రావు గారు, good afternoon.
Srikanth గారు శ్రీకాంత్ గారు
Yeah, good afternoon. So గత నాలుగైదు రోజుల నుంచి చర్చలు ఇంకా తీవ్రతరం అయ్యాయి. ఎప్పుడెప్పుడు అని ఎదురుస్తున్నటువంటి రిజల్ట్స్ ఆల్మోస్ట్ డిక్లరేషన్లో ఉన్నాం. భారతీయ జనతా పార్టీ మహాయుతి కూటమి ఇప్పటికే సంబరాల్లో మునిగిపోయారు. అయితే ఇందులో చాలా క్వశ్చన్స్ వినిపిస్తున్నాయి. ముఖ్యమంత్రిగా ఎవరు ఉంటారు? ఒకవేళ షిండేనే కంటిన్యూ చేస్తారా, లేదు బీజేపీ ఎక్కువ స్థానంలో గెలిచింది కాబట్టి మళ్ళీ ఫడ్నవీస్కి ఇస్తారా, లేదు వీళ్ళిద్దరి మధ్యలో పొత్తు కలిపింది నేనే అని చెప్పేసి మళ్ళీ అజిత్ పవార్ ఎంట్రీ ఏమైనా ఉంట ఉండబోతుందా? చాలా మంది ఆశలు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. సో ఈ క్వశ్చన్ మార్క్స్కి అధిష్టానం ఎట్లాంటి క్లారిటీ ఇస్తుంది అనుకోవాలా?
ఖచ్చితంగా శ్రీకాంత్ గారు, విజయ్ గారు, మరి వెంకట్ గారు, ఇతర మిత్రులు నమస్కారం. inews ప్రేక్షకులు కూడా మొన్ననే మాట్లాడుకున్నాం శ్రీకాంత్ గారు, మనం ఎగ్జిట్ పోల్స్ విషయంలో ఎగ్జాక్ట్ పోల్స్ కావాలి.
అవును.
నేను మాత్రం ఒక మాట చెప్పాను అన్నాడు, ఎందుకంటే నూట ఇరవై దాటుతుండొచ్చు బీజేపీ ఈసారి విషమ పరీక్ష బీజేపీకి. ఎందుకంటే ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరు అంటే కాంగ్రెస్ అకాడి ప్రకటించలేకపోయింది, మేము అవసరమైతే మళ్ళీ షిండేనే చేస్తామని ఒక మాట అన్నారు. మేనిఫెస్టోలో పెట్టకపోవచ్చు, లేకపోతే ఎక్కడ బహిరంగంగా పెద్దగా చెప్పుకోవచ్చు చెప్పకపోవచ్చు, కానీ బీజేపీ అన్న మాట ఏంటంటే షిండేనే మళ్ళీ ముఖ్యమంత్రి అనే మాట అన్నారు. అంటే మీకు ముఖ్యమంత్రి లేరు, మీ అభ్యర్థి ఎవరు అని ప్రశ్నించినప్పుడు మీ అభ్యర్థి ఎవరు అని వాళ్ళు ప్రశ్నిస్తే షిండే ముఖ్యమంత్రి కానీ సూత్రప్రాయంగా ఒప్పుకున్నారు. అది ఇప్పుడు అది నాలిక సందులో ముందు ముల్లెత్తినట్టు ఇప్పుడు బీజేపీ పార్టీకి ఒక విషమ పరీక్ష అంటున్నాను. నూట ఇరవై దాటితే నేను అన్నాను ఆనాడు. అట్లాగే వరుసగా చూస్తే ఏ ఎన్నిక ఇంకో ఎన్నిక ప్రత్యామ్నాయం కాదు, ప్రత్యా అది కూడా కాదని చెప్తున్నాను.
అవును, దేని దానికి సెపరేట్ వాస్తవం.
ఎందుకంటే ఇప్పుడు గతంలో మనకు నూట ఇరవై సీట్లు రెండు వేల పద్నాలుగులో వచ్చినాయి బీజేపీకి ఒంటరిగా, నూట ఐదు సీట్లే వచ్చినాయి. పోయినసారి షిండేకి ముఖ్యమంత్రి ఇవ్వడానికి ప్రధాన కారణం నూట ఐదు సీట్లే ఉన్నాయి వీళ్ళకి మొన్న వచ్చినప్పుడు. కానీ ఒకవేళ నూట ఐదు నూట ఇరవై దాటింది అనుకోండి, అన్ని అంచనాలకు మించి అంటున్నాను. అన్ని అంచనాలకు మించి అంటే మొత్తం మహా మన మహాయుతి కూటమికి ఒకసారి చూడండి మీరు, మాక్సిమం అన్ని సర్వేలు నూట డెబ్బై నూట ఎనభై నూట ఎనభైలో వాళ్ళే ఏ సర్వే కూడా. అటువంటిది రెండు వందల పదిహేనులో లీడ్ ఉన్నారు. సరే బాగా తక్కువ అవుతుండొచ్చు, నూట అరవై నూట డెబ్బై అయితే గ్యారెంటీ వస్తాయి అనుకుంటున్నాం. ఈ నూట అరవై నూట డెబ్బైలో ప్రధాన పార్టీగా బీజేపీ ఉంటే విజయ్ గారి ప్రశ్న కూడా నేను కూడా అదే అడుగుతున్నాను బీజేపీని. రేపు పొద్దున ఆనాడు నూట ఐదు ఉన్నప్పుడేమో మనం ప్రభుత్వం రావాలి ఏదైనా సరే ఎవరైతే ఏందని చెప్పి అంతకుముందు ముఖ్యమంత్రి గారు ఫడ్నవీస్ అంత అంతకుముందు దాకా ఫడ్నవీసును ముఖ్యమంత్రిగా ఉన్న వాడిని డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఒప్పించడానికి ప్రధాన కారణం ఏంటంటే బీజేపీలో క్రమశిక్షణ ఉంటది. దాంతో పాటు ఫడ్నవీస్ కూడా పెద్ద ఎక్కువ ఎక్కువ ఓట్లకు వర్గాలకు ప్రతినిధి వహించే కులం కాదైంది, దాని ద్వారా కూడా ఆయన ఒప్పుకున్నారు. అంటే బీజేపీలో ఒక క్రమశిక్షణ ఉన్నది కనుక ఒప్పుకున్నారు. ఇవాళ ఈ బీజేపీ కనుక నూట ఇరవై నూట ముప్పై సీట్లు సొంతంగా వచ్చినాయి అనుకోండి, ఈ క్రమశిక్షణ కూడా ఉల్లంఘన జరుగుతుంది. ఎందుకంటే మేము ఎందుకు ముఖ్యమంత్రి కావద్దు సింగిల్ లార్జెస్ట్ పార్టీగా అని వచ్చింది అనుకోండి, అప్పుడు ఒప్పందాన్ని లేకపోతే లోపాయకార ఒప్పందాన్ని కూడా ఉల్లంఘించాల్సిన అవసరం వస్తుంది. ఇంతకుముందు విజయ్ గారు అన్నట్టు నిజమే, ఎందుకంటే శరద్ పవార్ నమ్మదగ్గ వ్యక్తి కాదు. శరద్ పవార్ చీలిపోయిన తర్వాత కూడా అజిత్ పవార్ శరద్ పవార్ ఆశీస్సులు కోరిండు కదా, శరద్ పవార్ అజిత్ పవార్ ఒకటే కదా అప్పుడు కూడా కదా, వేరువేరుగా ఉన్నారు. అందుకే రెండు పార్టీలు నాలుగు చేశారు, ప్రాంతీయ పార్టీలు చీల్చారు.
ఎన్సీపీ ప్రాంతీయ పార్టీ ఏం కాదు, ఈ మధ్యన సిపిఐ లాగా ఇది కూడా పడిపోయింది అంతే తప్ప మహారాష్ట్రకి పరిమితం కావాల్సి వచ్చింది. ఒకనాటి కాలంలో ఎనిమిది జాతీయ పార్టీల్లో నేషనలిస్ట్ పార్టీ కూడా జాతీయ పార్టీగా ఉన్నది. ఇప్పుడు ఈ పరిస్థితులు ఏంటంటే అన్ని అంచనాల మించి మహాయుతి కూటమి పెద్ద ఎత్తున మెజార్టీ స్థానాలకు వచ్చే అవకాశం ఉంది. నూట నలభై ఐదు సీట్లు సరిపోతాయి మ్యాజిక్ ఫిగరు, నూట అరవై నూట డెబ్బై దాటైతే గ్యారెంటీ దాటుతాయి అనుకుంటున్నాం. అప్పుడు స్ట్రాటజీ ఎట్లా ఉంటుందంటే ఈ నాలుగు పార్టీలు నాలుగు ముక్కలను ఒక అవకాశం వాదం ఎవరికి ఉందంటే బీజేపీకి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఎట్లా కాంగ్రెస్ కు తన కూటమిలో స్థానం లేదు, కూటమిలో కూడా అతి తక్కువ సీట్లు కూటమిలో బీజే మన కాంగ్రెస్ కి వస్తున్నాయి. కనుక ఇప్పుడు ఉన్న బీజేపీ పార్టీ ఈ మొత్తం ఐదు ముక్కల ఆట ఆడుతుంది అంటున్నాడు. బీజేపీ కాకుండా మిగతా ఐదు ముక్కల్లో కాంగ్రెస్ కలిసే అవకాశం లేదు, మిగతా నాలుగు ముక్కలు ఏ ముక్క కలిసి వచ్చినా కూడా ముఖ్యమంత్రి మేమంటే చెల్లే పరిస్థితి మహారాష్ట్రలో ఉన్నది ఇప్పుడు.
లేదు, అవును.
అందుకనే రెండు పనిచేయాలి అక్కడ. ఒకటేమో అనుచిత ఉచితాల విషయంలో ఇప్పుడు తెలంగాణ నుంచి వెళ్ళిన ముఖ్యమంత్రి నుంచి మొదలుకొని కాంగ్రెస్ పార్టీ నాయకులన్నీ ప్రచారం పనికి రాకుండా పోయింది. ఎందుకంటే కర్ణాటక, తెలంగాణ సక్సెస్ స్టోరీస్ ఇవి కాంగ్రెస్ పార్టీకి. హర్యానా మరి వ్యతిరేకమైన స్టోరీ. హర్యానాలో కూడా ఇదే హామీలు చేశారు కదా, ఐదు కర్ణాటకలో, ఆరు హామీలు తెలంగాణలో, దాన్ని సూపర్ సిక్స్ అని వేరే పార్టీ అయిన ఆంధ్రప్రదేశ్లో మనకు టీడీపీ పాటించింది. ఇవాళ అవే హామీలను అంతకంటే ఎక్కువ, అంతకంటే ఒకటి ఎక్కువ తగ్గేది లేదని చెప్పి జార్ఖండ్ లో అట్లాగే మహారాష్ట్రలో ప్రకటించారు. కానీ అనవపూర్వకంగా తెలుసుకున్నారు.
స్టార్ట్ అవుతుంది, స్టార్ట్ అవుతున్నా స్టార్ట్ అవుతున్నా
మోడీ ఉమ్మడి హైదరాబాద్ స్టేట్ లో ఉన్న ఐదు జిల్లాలు, పాత ఐదు, ఇప్పుడు కొత్తగా కొన్ని జిల్లాలు అయినాయి యవత్మాల్ కానీ చూసుకుంటే మనకు నాందేడు, పర్భని, బీడు, ఉస్మానాబాద్, ఔరంగాబాద్ ఐదు జిల్లాల్లో చూడండి, ఐదు జిల్లాల్లో దాదాపు యాభై అరవై స్థానాల్లో తెలుగు వారి ప్రభావం చాలా ఉంటుంది.
వస్తున్నాను వస్తున్నాను.
అందుకనే ఇంతకుముందు విజయ్ గారు అన్నారు కదా, మనకు పవన్ కళ్యాణ్ పోయినా తెలంగాణ సక్సెస్ స్టోరీ, తెలంగాణలో ఫెయిల్ అయిన స్టోరీనే మోదీ తీసుకున్నాడు, సక్సెస్ స్టోరీ తీసుకోవాలి. ఓ రకంగా చెప్పాలంటే తెలంగాణ ఫెయిల్ అయిన స్టోరీ కూడా అట్లాగే మనకు కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ లో కూడా విఫలమైన కూటమే కదా, అక్కడ కూడా ఆ మనకు సక్సెస్ కాలే కదా, అవి అమలు కాలే కదా అనుచిత హామీలు. కనుక వీటిని నమ్మిరు ప్రజలు ఏం చేశారంటే బంధుత్వాలు ఉంటాయి హైదరాబాద్ స్టేట్ కి, మహారాష్ట్ర హైదరాబాద్ అంటాం కనుక ఐదు జిల్లాల్లో చాలా దగ్గర బంధుత్వాలు ఉంటాయి. లేకుంటే పక్క పక్క జిల్లాల్లో పక్క పక్క గ్రామాల్లో ఉన్నప్పుడు తెలంగాణ చెప్పండి.
బట్ రామ్మోహన్ రావు గారు రామ్మోహన్ రావు గారు మూడోసారి అంటే దరిదాపు గత పదిహేను పదేళ్ళు పన్నెండేళ్ళు అయిపోతుంది కాంగ్రెస్ పార్టీ ఇంకా ప్రతిపక్షంలోనే ఉంది. ఏ ప్రభుత్వాన్ని ఏ ప్రతిపక్షానికైనా అధికారంలోకి రావడానికి ఒక పది సంవత్సరాల సమయం సరిపోతుంది, ఎందుకంటే ప్రభుత్వ వ్యతిరేకతను ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి. సో మూడోసారి కూడా మళ్ళీ భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చింది. అంతకుముందు ప్రతిపక్షం నుంచి భారత్ జోడో యాత్ర జరిగింది, తూర్పు పడమర ఉత్తర దక్షిణం మొత్తం కూడా కవర్ చేసుకుంటూ. అయినా కానీ ఢీ కొట్టడంలో ఎక్కడ ఫెయిల్ అవుతోంది కాంగ్రెస్ పార్టీ? ఒకటి రెండు రాష్ట్రాల్లో మాత్రమే అధికారానికి పరిమితమైంది. సో ఇప్పుడు రెండు సార్లు ఒక రెండు రాష్ట్రాల్లో గెలిస్తే రెండు రాష్ట్రాల్లో ఓడిపోయింది. సో ఇక్కడ కొన్ని తప్పిదాలను అంటే వాటిని కరెక్ట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. హర్యానాలో అదే జరిగింది, ఇక్కడ మహారాష్ట్రలో కూడా ఇదే జరిగింది. సో ఓవరాల్గా లోక లోకల్ అంటే లోకల్గా ఏ ఉన్నా ఏ అంశాలు పక్కన పెడితే దేశవ్యాప్తంగా ఒక జాతీయ పార్టీ గురించి మాట్లాడుకునేటువంటి అంశాలు. సో ఎక్కడ కాంగ్రెస్ పార్టీ దెబ్బతింటోంది, హర్యానా విషయంలో మనం కొంత ఓవర్ కాన్ఫిడెన్స్ వచ్చింది, కర్ణాటక ఆంధ్ర తెలంగాణ విషయంలో. సో అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీని కలుపుకోకపోవడమే చాలా పెద్ద మిస్టేక్. ఈవెన్ నాకు తెలిసి సర్వే సంస్థలు కూడా బోర్ల పడ్డానికి కారణం ఇదే అయి ఉండొచ్చు బహుశా. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇంకా భవిష్యత్తులో కూడా ఇట్లాంటి పరిణామాల్ని అవలంబిస్తుంది అనుకోవాలా? ఆల్రెడీ తెలంగాణలో ఆరు గ్యారెంటీల అంశం కానీ, నూట అరవై నాలుగు హామీలు కానీ, ఇవన్నీ కూడా కొన్ని వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి. ఈ అంశాలే మహారాష్ట్ర ఎన్నికల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, నేను విన్నాను, తెలంగాణ మీద జాలి చూపిస్తూ కర్ణాటక మీద జాలి చూపిస్తూ మహారాష్ట్రకి ఇట్లాంటి గతి పట్టొద్దు అని మాట్లాడడం జరిగింది. సో రేపు పొద్దున రానున్న కాలంలో కూడా కాంగ్రెస్ పార్టీ కొంత కరెక్ట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది కదా ఇచ్చేటువంటి హామీల విషయంలో.
ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ.